గౌరవనీయులైన అధికారులకు మరియు ప్రజలకు నమస్కారం. బ్యాంకులో ఒక దొంగ చొరబడితే మేనేజ్మెంట్ స్టడీస్ మనం ఏం చేయాలని చెప్తోందంటే, rule number one, don't act like a hero. Rule number two, cooperate with the thief. Rule number three, try to identify the thief. Rule number four, call the police as soon as the thief leaves. అంతే. Don't act like a hero. ఆ పని నేను చూసుకుంటాను. గో.
వెళ్ళిపోండి. బ్యాంకు చుట్టూ బాంబు పెట్టారు. చెప్పేది వినండి. బాంబు ఉంది, వెళ్ళండి. క్లియర్ చేయండి, క్లియర్ చేయండి. కొండి కొండి.
బ్యాంక్ నుంచి వచ్చేటప్పుడు పోలీసులు ఫాలో చేయలేదుగా? లేదురా, త్వరగా రా. సరే సరే, పోనీ పోనీ పోనీ.
నీ అబ్బా, ఐదు వందల కోట్లు దుబ్బెట్టి పాట ఒకటి. అది కష్టపడి ప్లాన్ చేసి ఐదు వందల కోట్లు కొట్టేద్దామని వచ్చాం, మధ్యలో మీరు దూరారు.
పెద్దదిగా ఆలోచించండి రా. ఐదు వందల కోట్లంట. నేను ఐదు వేల కోట్లు కొట్టేయడానికి వచ్చా.
అబద్ధం చెప్తున్నాడు. నాకు నమ్మకం లేదు.
నేను నమ్ముతున్నానబ్బా.
<laughs> స్మార్ట్. నేను చెప్పినట్టు వింటే ఐదు వేల కోట్లలో షేర్ దొరుకుతుంది.
లేదంటే?
లేదు, ఒప్పుకోను, నా వల్ల కాదు అంటే వీడి కోపం వస్తుంది.
Okay, deal.
Manager sir, sir ఇటు రండి. బెల్లు నొక్కి ఇంతసేపు అయింది, ఇంకా రాకుండా ఏం చేస్తున్నారు అని పోలీసులు తిడదాం.
సార్, నేను అలా నొక్కలేదు సార్.
అయితే రండి, ఇద్దరం కలిసే నొక్కుదాం.
నీ అయ్య పిచ్చారా నీకు?
నీకెలా తెలుసు?
పోలీసులు ఎందుకురా పిలుస్తున్నావు?
నీ అబ్బా, పోలీసులకు తెలియకుండా దోచుకోవడంలో కిక్కే ఉందిరా.
తెలియక నొక్కాను, వదిలేండి sir.
Inspector Rajesh
sir sir మా బ్యాంకుకి తొమ్మిది మంది.
వస్తున్నాం. ఎంతమంది? కరెక్ట్గా చెప్పండి, తొమ్మిది మంది.
తొమ్మిది మంది sir.
Fast move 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 move.
పోలీసులు తిట్టమంటే పట్టి ఇవ్వాలనుకుంటావా?
Sir please sir, sir please sir, please sir, వదిలేయమని చెప్పండి సార్.
రూల్ నెంబర్ టూ జ్ఞాపకం ఉందిగా?
Cooperate with thief.
Smart.
Sir please sir, sir I have two kids sir, sir please.
లేస్తే వైరు తెగిపోయి పేలిపోతుంది.
బ్యాంక్ ఎదురు బిల్డింగ్ లో సీసీటీవీ ఉంది చూడు. డబ్బు కొట్టే ఫుటేజ్ నొక్కే, ఇంకే ఛానల్ కి దొరకకూడదురా.
మేం బయటికి వెళ్లే వరకు ఎవరైనా నీళ్లు కావాలి, ఫుడ్ కావాలి అంటే
నేను చూసుకుంటాను సార్. ఫంక్షన్కి వచ్చిన భోజనాలు ఉన్నాయి.
ఎంబీఏ కదా?
అవును సార్.
పోలీసులు నేను డీల్ చేస్తాను, నువ్వు వెళ్ళి చెస్ట్ లాకర్ ఓపెన్ చేయి.
తెరవరా. పోలీసులు అన్ని బిల్డింగ్ క్లోజ్ చేయమన్నారు. షాప్ మూసేయాలి, త్వరగా తీ. హలో సార్, సార్ ఇక్కడ ఎవరు సార్? ఆంటోనీ.
నేనేనయ్యా. ఏంటి?
బ్యాంక్ నుంచి దొంగ సార్.
హలో,
ఎందుకు సార్ లేటు?
ఎవడరా నువ్వు? కీసుడు ఏదవా, నీ అంతు చూస్తాను, బయటకు రారా.
హలో హలో సార్. ఏంటి లో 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 రెస్పెక్ట్గా మాట్లాడినందుకు టెన్షన్ అయ్యి లోపల ఒకరిని షూట్ చేశాను. వాడు చేస్తే మీదే బాధ్యత ఏంటో.
అయ్యయ్యో సార్, సారీ సార్, ఇన్స్పెక్టర్కి చెప్పకండి సార్, నేనేదో టెన్షన్లో అరిచేశాను sir. Sorry sir, sorry.
Respect respect అనేది టూ వే ట్రాఫిక్. సరే వదిలేరా, మనోడి అయిపోయావు. బ్యాంకులో దోపిడీ జరిగితే పోలీసులు ఏం చేస్తారో తెలుసా?
అది ఇన్స్పెక్టర్కి ఏసీకే.
వాళ్ళ కోసం వెయిట్ చేసే టైం లేదు. ఈ కేసు నువ్వే డీల్ చేస్తున్నావు. నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వే అయ్యో.
అయ్యోనా?
అయ్యో కాదురా, ఐఓ, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్. సరే నువ్వు పని చేయి, రోడ్ బ్లాక్ చేసి పబ్లిక్ని క్లియర్ చేసి ఓ పేపర్ పెన్ తీసుకుని ఫోన్ చేసి చూద్దాం.
ఓకే సార్, వెంటనే క్లియర్ చేస్తాను. ఏయ్, రోడ్ని బ్లాక్ చేయి, బ్యాంక్ చుట్టూ ఉన్న బిల్డింగ్లన్నీ లాక్ చేయి, జనాన్ని బండ్లని క్లియర్ చేయండి. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
Sir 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 బ్యాంకులోకి ఆరుగురు తుపాకులతో వెళ్ళడం క్లియర్గా సీసీటీవీలో రికార్డ్ అయింది సార్. కాపీ చేసేలోగా పోలీసులు వచ్చేసారు సార్. కానీ మానిటర్లో ప్లే అయ్యేటప్పుడు మొత్తం మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశాను సార్. దీన్ని ఛానల్కి పంపించమంటారా?
ఛానల్కి ఇప్పుడు పంపొద్దులే.
ఏ సార్?
వెంటనే పంపిస్తే వీడియోలో క్వాలిటీ లేదంటాడు, తిడతాడు. వెయిట్ చేయరా, కాసేపు అయ్యాక చూడు వాడే దొరికిందా దొరికిందా అని అడుక్కుంటాడు. ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా అని బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత పంపు. అప్పుడే వచ్చేవారు మీటింగ్లో బెస్ట్ ఎంప్లాయీ అవార్డు, వెయ్యి రూపాయలు ఇంక్రిమెంటు ఇస్తారు. పో.
ఏ ప్రభా, నిన్ను ఇరికించేస్తాడేమోనయ్యా.
ఇరికించనివయ్యా, రాను రాను ఈ ఛానల్ నాకు బోర్ కొట్టేస్తుంది. ముచ్చటగా ఒక్క అమ్మాయి లేదనుకో, అన్నీ చచ్చు ఫిగర్లే. Hello madam, good morning. ఉదయం వాట్సాప్లో గుడ్ మార్నింగ్ పంపించాను, మీరు రిప్లై ఇవ్వలేదేంటి?
వైరల్ ఫుటేజ్ పట్టావమ్మా, గుడ్ జాబ్ మ్యాన్. నీకు బెస్ట్ ఎంప్లాయీ అవార్డు, వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ రికమెండ్ చేస్తాను. Keep it up.
Thank you ma'am. Sir, ఎలా సార్?
నీకన్నా ముందు పుట్టి ఇది కూడా తెలియకపోతే ఎలారా బెస్ట్ ఎంప్లాయీ? Hello madam.
చేతిలో ఆయుధాలతో కారులోంచి ఆరుగురు దుండగులు బయటికి దిగారు. దిగిన తర్వాత ఒక కారులో ఉన్న ముగ్గురు దుండగులు ఏం చేశారంటే your bank లోపలికి వెళ్లారు. అదే మనం
A P head Sam in line sir.
What's happening Sam?
Bank codes lock చేశాం సార్. సిస్టమ్ ద్వారా ఏ ట్రాన్సాక్షన్ చేయడం కుదరదు. బట్ ఆర్బీఐ లిమిట్స్కి మించి over floating five hundred crores ఉన్నాయి. వాటిని కొట్టేస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేం. That's the only worry sir.
పిచ్చోడా పిచ్చోడా, మనది ఎదుగుతున్న బ్యాంక్. ఈ టైంలో అది మన ప్రెస్టీజ్ హెరిటేజ్ బ్యాంక్లో దోపిడీ జరిగితే మన షేర్ వాల్యూ, రెప్యుటేషన్, రిలయబిలిటీ అన్నీ అఫెక్ట్ అవుతాయి.
Sorry sir, understood.
Bank లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు.
డన్ సార్, స్పాట్కి నేనే వెళ్తాను.
కానిస్టేబుల్ ఆంటోనియా ఇన్ఛార్జ్ అని అక్యూజ్డ్ ఫోన్లో చెప్పాడట.
సార్, ఈ కేసుకి నేనే అయ్యోనంట. సార్, చెప్పేది వినండి సార్.
చెప్తే అర్థం కదా.
అయ్యో
మొత్తం ఎంత డబ్బుంది?
వెయ్యి ఐదు వందల పది కోట్లు.
నేను చెప్పానుగా, ఐదు వేల కోట్లు ఎలా కొట్టేయగలం? వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం.
Are you ready Anto?
నేను ఏసీ రామచంద్రన్ మాట్లాడుతున్నా.
మిస్టర్ ఆంటోనీకి ఫోన్ ఇవ్వండి సార్.
ఎవట్రా నువ్వు?
నేను మిస్టర్ యాంటనీతో మాత్రమే మాట్లాడతాను.
వాడు జస్ట్ ఒక కానిస్టేబుల్. ఇప్పటి నుండి నేనే మాట్లాడతాను.
మిస్టర్ యాంటనీకి ఫోన్ ఇవ్వండి సార్.
నాతో గేమ్స్ ఆడకుండా మర్యాదగా బయటకు వచ్చాయి.
మిస్టర్ యాంటనీకి ఫోన్ ఇవ్వండి సార్.
రే పిచ్చోడా, నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదా? చెప్పు.
నీ అయ్యా పగిలిపోద్ది.
హలో,
ఇద్దరిని షూట్ చేశాను. నీ చేతకానితనం వల్ల ఇలా జరిగిందని ప్రెస్కి మెసేజ్ పెట్టమంటావా?
Sir please.
స్పాట్కి లేటుగా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్? న్యాయమా చెప్పండి?
నా పేరు
సార్ అంటూ లాస్ట్ వార్నింగ్, వాళ్ళతో చెప్పండి, నాతో మీరు మాత్రమే మాట్లాడాలి.
వైజాగ్లోని మద్దెలపాలెం ప్రాంతం సమీపంలో ఉన్న your bank ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి దాడికి గురైంది.
ప్రస్తుతం బ్యాంకు బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. ఈ నేపథ్యంలో తరచూ బ్యాంకు లోపల నుంచి బుల్లెట్ల సౌండ్లు వినిపించినందువల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు.
సార్, ఆయన ఏమంటున్నారంటే
వాడికి నీకేంట్రా కనెక్షన్ చెప్పరా.
Sir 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 cool sir, cool sir, calm sir, calm sir, cool sir.
వాడి వాయిస్ రికార్డ్ చేశాను. వాడెవడో క్లూ దొరుకుతున్నావు చూడు.
ఎలా సార్?
బొంగేం కాదు, అన్నీ నన్నే అడుగుతావా? పిచ్చను.
పెద్ద తోపులా మాట్లాడుతున్నాడు, తెగ విసిగించేస్తున్నాడు.
ఇన్స్పెక్టర్ సార్, సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఏటీవీ వాడు నొక్కేశాడు సార్. మాకు ఎక్స్క్లూజివ్గా ఏదైనా చేయండి సార్.
వెనక్కి తిరగండి, ఎక్స్క్లూజివ్గా చేస్తాను పోయా.
సార్.
నీకు విడిగా చెప్పాలా?
నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటరు గుర్తుంది కదా?
కాదు ప్రభా, ఏసీ నా పరువు తీసేశాడు, టెన్షన్గా ఉన్నాను.
సరే వదిలే, కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుంది. ఈ మాత్రానికే ఫీల్ అయితే ఎలా చెప్పు?
నువ్వు ఒకడివి.
వాడు జస్ట్ ఒక కానిస్టేబుల్. ఇప్పటి నుండి నేనే మాట్లాడతాను.
సూపర్ అయ్యా.
ఏయ్ ప్రభా, ఏయ్
కానీ ఆ వీడియోలో ఇంచక్క భలే ఆడుకున్నావయ్యా.
నువ్వు వెళ్ళవయ్యా స్వామి.
<laughs>